ఓవైపు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరుగుతుంటే నేను మోసపోయానంటూ ఓ మహిళ తన ఆవేదన వెలుబుచ్చుతుంది. పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఒక మహిళని తన భర్త చాలా ఇబ్బంది పెడుతున్న క్రమంలో తనతో వేరుగా ఉంటూ తల్లిగారింట్లో ఉంటుంది. అదే క్రమంలో పక్కనే ఉన్న చిన్న ఆటో డ్రైవర్ ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడు. తను ఎంత మొత్తుకున్నా వినకుండా నీకు నీ పిల్లలకు అండగా ఉంటా అని చెప్పేసి తనను నమ్మించాడు, వాళ్ళ కుటుంబ సభ్యులను ఒప్పించాడు. ఆఖరికి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు నువ్వు నాకొద్దు అంటూ ఆ మహిళని నడి రోడ్డును వదిలేసి వెళ్ళిపోయాడు. నాకు న్యాయం చేయాలంటూ బాధితురాలు పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. పోలీసులు కేసు నమోదు చేసినట్టుగా సమాచారం. కానీ ఆ మహిళకు న్యాయం జరుగుతుందా లేదా అనేది తెలియాల్సింది ఉంది.
నా పేరు రజని. నన్ను మణుగూరు ఇచ్చారు. అందులో నా భర్తకు నాకు పద్నాలుగు సంవత్సరాలు పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాప, ఒక బాబు. నా భర్త తాగుడుకు బానిసయి బాగా కొట్టడం, ఇది బాగా చేయటం, అనుమానించడం చేసేవాడు. ఇక మా వాళ్ళకి ఫోన్ చేసి ఇక మా అమ్మవారికి చెప్పి పెద్దల సమక్షంలో నన్ను తీసుకొని వచ్చిన అనంతరంలో ఇక అమ్మవారి ఇంటి దగ్గర ఏడు సంవత్సరాలు ఉన్నాను. ఉన్న తర్వాత ఈ పాతాంజనాపురం చెందిన ఈసం వంశీ అనే అబ్బాయి పరిచయం అయ్యి, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, నీ పిల్లల్ని నేను బాగా చూసుకుంటా అంటూ నా ఎమ్మటి ఇక తిరిగి ఏదించడం మొదలుపెట్టిండు. నేను వద్దు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పరిస్థితి ఇలా ఉంది, నేను చేసుకోను అంటూ ఉంటే నీ మందు తాగి చచ్చిపోతాను, నువ్వంటే ఇష్టము ఎంటబడేవాడు, నా దగ్గరకు వచ్చేవాడు. నీ పిల్లల్ని నన్ను బాగా చూసుకుంటా, నేను మీ అమ్మ వాళ్ళని ఒప్పిస్తా అంటూ నా తల్లిదండ్రుని ఒప్పించి నన్ను పాల్వంచమ్మ పెద్దమ్మ గుడిలో పెళ్లి చేసుకొని తాళి కట్టి పసుపు తాడు కట్టినాడు. రెండు మూడు నెలల పాటు తిరిగి వచ్చి నా దగ్గరకు వచ్చి ఉండి పిల్లల్ని బాగా చూసుకుంటూ అంటూ తీసుకువెళ్ళి ఇక ఒక మూడు నెలల దాకా విద్యానగర్ కాలనీలో రెంటుకున్నాము. నాతోటే ఉండేవాడు, నాతో పాటే పనికి వెళ్ళేవాడు. ఆ క్రమంలో మంచిగా ఉన్నాము. ఇక రామాంజనేయ కాలనీలో సంవత్సరంన్నర ఉన్న మా అత్త మామలు ఫోన్ చేసి రమ్మనడం, పోవటం ఇలా చేసేవాడు. వాళ్ళు ఇప్పుడు ఇక గొడవలు చేయడం వల్ల నా దగ్గర నుంచి వెళ్ళిపోయి ఇక్కడ ఉండొద్దు, మా అమ్మ వాళ్ళు దేనికైనా తెగిస్తారు, ఇక్కడ నుంచి ఉండొద్దు, దూరంగా వెళ్ళిపోదామని నన్ను తీసుకెళ్ళి అందరికి దూరంగా జయశంకర్ కాలనీలో నివాసం ఉంటున్నాము. అక్కడ నుంచి ఉన్న రెండు సంవత్సరాలు అవుతుంది. పిల్లల్ని నేను చూసుకోను, నాకొద్దు, నా పిల్లలు కాదు కదా, నువ్వు చచ్చిపో, మా వాళ్ళు బెదిరిస్తున్నారు, వాళ్ళని చూడాలి కదా, నువ్వు వద్దంటున్నారు మా అమ్మ వాళ్ళు, నువ్వేం చేయాలి, వెళ్ళిపో, నువ్వు మందు దాగి చచ్చిపో, లేకపోతే ఇద్దరు మందు దాగి చచ్చిపోదాం, పిల్లల మందు దాగి చచ్చిపోవటం, నా అత్త మామలు నన్ను బెదిరించటం, ఫోన్లు చేసినప్పుడల్లా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న దగ్గర వెళ్ళటం, చేస్తున్నాడు. అసలు ఏంటిది ఇది గొడవలు ఎందుకు అని అంటే, నాకు ఇంకో పిల్లలు కావాలంటున్నారు నా తల్లిదండ్రులు అని అంటే హైదరాబాద్ వెళ్ళాము, కరీంనగర్ హాస్పిటల్ పిల్లలకి టెస్టులకు తీసుకెళ్ళిండు. బాగానే ఉన్నాడు, మంచిగా మాట్లాడుతూ ఉండి సడన్గా వాళ్ళ అమ్మగారు ఫోన్ చేయడం వల్ల వెళ్ళిపోయి అవతల నుంచి ఉండి నాకు వద్దు, ఇష్టం లేదు, మా అమ్మ వాళ్ళు బలవంతంగా చేస్తున్నారు, నువ్వు నాకు వద్దు, నువ్వు చచ్చిపోతావా ఏం చేస్తావా అంటున్నాడు. టార్చర్ పెడుతున్నాడు, కొడుతున్నాడు. ఆటో వేసుకొని వెళ్ళిపోయి ఫోన్లు చేయడం లేదు, రెండు నెలలు అవుతుంది. తీసుకెళ్ళి ఒంటరిగా వదిలేసి రోడ్డు మీద పెట్టి వాళ్ళ ఇంటి గల్లోళ్ళు ఖాళీ చేయమన్నారు. రోడ్డు మీద సామాన్లు వేసుకొని ఉంటున్నాను. మా అత్తగారింటికి వెళ్ళి అడిగితే నీకేం సంబంధము, నువ్వు అసలు నువ్వేమవుతావు, అసలు వానికి నీకే సంబంధం లేదు, నువ్వేవతివి గివతివి అని బూతు మాటలు తిట్టడం, నన్ను వేధించటం, నన్ను కొట్టారు. కొట్టి నా మీద కంప్లైంట్ పెట్టారు. వెళ్ళి రివర్స్ కంప్లైంట్ నేను వెళ్ళి పెట్టాను. అసలు ఏం జరిగింది ఏంది అని అంటే ఏం మాట్లాడడం లేదు. అలా అనుమానించడం మొదలు పెట్టారు మా అత్త మామలు. పెద్దమ్మ గుళ్ళో తాళి కట్టిన తర్వాత పరి చోట గుళ్ళకు తీసుకెళ్ళి ప్రమాణాలు చేసి నేను ఇష్టపూర్వకంగా చేసుకుంటాను నాన్న, నీ పిల్లల్ని చూసుకుంటాను బాగా అని సత్య ప్రమాణంగా సాక్షిగా మెల్లో తాళి కట్టి అన్ని ప్రమాణాలు చేసి నేను అన్ని తీసుకొచ్చి ఒంటరిగా చేసి ఏ ఆధారం లేకుండా ఫోన్ పగలగొట్టిండు, ప్రూఫ్స్ లేకుండా చేసిండు. ఇదారికే అలా నష్టపోయి వచ్చిన నేను, నాకు ఏ ఆధారం లేదు, నా భర్త నాకు కావాలి. నా అత్త మామలు బాగా టార్చర్ పెడుతున్నారు నన్ను, కొట్టడం, తిట్టడం, చీటి మాటి మాటలు అనడం, ఫోన్లు చేసి వాళ్ళ కొడుకుని పిలిపించుకోవటం, చాలా బాధలు పెడుతున్నాడు. నా భర్త నాకు కావాలి. ఎక్కడో నుంచి తీసుకొచ్చి నన్ను ఎక్కడో రోడ్డు మీద వదిలేసిపోయాడు. నాకు ఏ ఆధారం లేదు. నా పిల్లని చూసుకుంటాను అని, నన్ను చూసుకుంటానని నన్ను మాయ మాటలు చెప్పి నన్ను లోబర్చుకొని కనీసం తిన్నావా లేదా అని ఫోన్లు చేసిన వాళ్ళు ఫోన్లు ఎత్తడం లేదు. ఫోన్లు స్విచ్ ఆఫ్లు పెట్టుకొని నీకేం సంబంధం అన్నట్టు మాట్లాడుతున్నారు. నాకు న్యాయం జరిగేలాగా మీరు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.